Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Kunreddipalli. Friends, నేను ఒక్క పొద్దు ఉండడం వలన మీకు కరెక్ట్ అయిన సమాచారం అంటే మీరు చాలామంది కామెంట్లకు సమాధానం చెప్పలేకపోతున్నా, అందరికి సమాధానం చెప్తా. ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, దళారులకు అంటే నా సొంతంగా చెప్తున్నా, మోసం చెప్తున్నా, రకరకాలుగా అమ్ముడు పోయావా, మీ అన్నిటికి సమాధానం ఒక చిన్న వీడియోలో చెప్తా. తర్వాత దానికి ఒక పెద్ద వీడియో చేద్దాం. ఎందుకంటే సమాచారం, ఎందుకంటే రైతులతోటి ఎవరైనా సరే ఫ్రెండ్స్ నా వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. వచ్చేసరికి ఎవరైనా సరే నేను చేసింది మోసం, ఖచ్చితంగా మార్కెట్లో జరిగింది నేను చెప్పట్లేదు. ఎవరైతే నా సబ్స్క్రైబర్లు ఉంటారో నేను ఫోటోలు డిస్ప్లే చేస్తుంటా. ఫోటోలు డిస్ప్లే చేసేవాళ్ళు దయచేసి అది వాళ్ళు మీ ఊరోళ్ళు అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రేటు అమ్మిందే అమ్మలేదా, నేను డిస్ప్లే చేసింది మీ ఊర్లో ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఉంటే సమాచారం ఖచ్చితంగా షేర్ చేయండి వాళ్ళకు. వాళ్ళ ద్వారా నా నెంబర్ ఇస్తా, ఖచ్చితంగా మీరు కామెంట్ అడిగితే ఖచ్చితంగా మీ కామెంట్లో నా నెంబర్ ఇస్తా. ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చే నా నెంబర్కు వాట్సాప్కు ఖచ్చితంగా మెసేజ్ చేయండి, మీతో మాట్లాడి నేను చేసింది మోసపు వీడియోనా, నేను సర్కార్ లింగరాజుకు అమ్ముడు పోయానా, అమ్ముడు పోవాల్సి ఖచ్చితంగా దాని గురించి ఒక వీడియో చేద్దాం ఫ్రెండ్స్. నేను అంత నీచంగా బ్రతకాల్సిన పని లేదు. ఒక్క పొద్దున్న అసలు ఆ పదాలు కూడా నేను మాట్లాడకూడదు ప్రస్తుతం అయితే మాత్రం. ఖచ్చితంగా రంజాన్ వెళ్ళిన తర్వాత అన్ని విషయాల గురించి మాట్లాడతా ఫ్రెండ్స్. మనము మార్చి మార్చి పద్దెనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు రెండు లక్షల పదకొండు వేల నూట తొంభై బస్తాలు వచ్చినాయి. ఆ రోజు అన్ని బస్తాలు వస్తే మనకు అంటే ఏపీఎంసీ అయితే తప్పు కాదు కదా. ఏపీఎంసీ ఎక్కడో చోట పదహైదు వేలు వేసి ఉంటారని నేను ముందే మొత్తుకొని చెప్తున్నా. పదివేలు వేసి పది పదహైదు వేలు వేసింటే ఇప్పుడు డబల్ ఫైవ్ త్రీ వన్ దాని గురించి సపరేట్ చెప్తాం. ఇప్పుడు డబ్బీ బ్యాడిగే చెప్పిన, డబ్బీ బ్యాడి ఆ రోజు నలభై వేల నూట తొంభై తొమ్మిది డిస్ప్లే అవుతూ ఉంటుంది చూడండి. ఖచ్చితంగా నలభై వేల నూట తొంభై తొమ్మిది వేసాడు, ఏపీఎంసీలోనే టాప్ వేసాడు. ఒకవేళ ఏపీఎంసీ మీకు డౌట్ ఉంది, పద్దెనిమిదో తారీఖు ఎవరైనా ఉన్నారు ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇది కొంచెం సీరియస్ మ్యాటర్ కాబట్టి ఖచ్చితంగా ఈ నలభై వేల నూట తొంభై తొమ్మిది అనే పర్సన్ నేను లింగరాజు నాకు ఫోన్ చేస్తే అన్న వాళ్ళతోటి వీడియో అన్న పెట్టి అని నన్ను అడిగితే ఇంకా చెప్పుకోకూడదు ఫ్రెండ్స్. మీరు నేను నన్నైతే మీరు అమ్ముడు పోయానని అంటున్నారు, మీరు అన్న అయితే రెస్పాన్స్ కూడా కావట్లేదు. నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి. నేను మీరు అన్నప్పటి నుంచి నేను వీడియోతోనే మీకు సమాధానం చెప్పాలనుకోండి. నిన్న కూడా పెట్టి అన్న వీడియో నేను ఖచ్చితంగా రైతులకు సమాధానం చెప్పాలి, నన్ను చాలా వరకు ఈ విధంగా మాట్లాడుతున్నారని కూడా అడిగా. దయచేసి ఫ్రెండ్స్ మీరే నాకు సాయం చేయాలి. నేను నేను పెట్టే ఫోటోలలో మీకు ఎవరైనా మీ ఊరోళ్ళు అయ్యి మీకు తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేసి నాకు దయ వంచి ఖచ్చితంగా వాళ్ళతోటి నేను నిజంగా ఏపీఎంసీలో అమ్మకపోతే ఫ్రెండ్స్ మీరు చెప్పండి, నేను పెట్టే వీడియోలో నలభై వేల నూట తొంభై తొమ్మిది కనుక అమ్మకపోతే పద్దెనిమిదో తారీఖు వీడియోలో మీరు అమ్మకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఎందుకు ఆ ఫోటో వాళ్ళు దిగడం జరుగుతుంది మీరు చెప్పండి.
నలభై వేల నూట తొంభై తొమ్మిది వాళ్ళు అమ్మకపోతే ఇంకా పద్దెనిమిది వేల ఇంకా వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇరవై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది అమ్మకపోతే వాళ్ళు ఫోటోలు ఎందుకు దిగుతారు? పద్దెనిమిదో తారీఖు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, పద్దెనిమిదో తారీఖు మీకు వస్తూ ఉంటుంది, చూసుకోండి. పద్దెనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. దయచేసి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నేను డిస్ప్లే చేసిన వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే నా దయచేసి నా వీడియో మీరు చూస్తుంటే, నేను ఒక అన్నతో మాట్లాడాను, నాకు లింగరాజు అన్న నిన్న మాట్లాడించిన అతనితో వీడియో చేస్తాను పంపించలేదు. దయచేసి బ్రదర్ మీరు కూడా చూస్తే ఖచ్చితంగా నాకు నా వంతు దయ వంచి నా నెంబర్ మీకు ఖచ్చితంగా నేను మీరు కామెంట్ చేయలేదు, నేను ఖచ్చితంగా డిస్ప్లే చేస్తాను. నాకు ఖచ్చితంగా నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు పద్దెనిమిదో తారీఖు అయిపోతే నేను మీకు నాకన్నా పద్దెనిమిదో తారీఖుది ఏపీఎంసీది బ్యాడిగి మార్కెట్ది మన దగ్గర టెండర్ ఫారం కూడా ఉంది. టెండర్ ఫారం కూడా మోసం ఉండదు కదా, టెండర్ ఫారం మోసం అయితే కూడా మీరే చెప్పండి. ఇంకా మనకు పంతొమ్మిదో తారీఖు నలభై వేల మూడు వందలు వేసిండ్రు. అది నలభై వేల మూడు వందలు ఎక్కడ వేస్తారో మనకైతే తెలియదు. ముప్పై మూడు వేల కానించి నలభై వేల మూడు వందలు, ఇరవై ఎనిమిది వేల కానించి ముప్పై ఆరు వేలు కడ్డి బ్యాడి. మీరు అనుకున్న డబల్ ఫైవ్ త్రీ వన్ అనుకుందాం రహన్ సేపు, double five three one market down ఉంది. ఎనిమిది వేల కానించి నేను పదివేల కానించి చేస్తున్నానని చెప్తున్నా డైలీ మీకు. ఈరోజు హుబ్లీ మార్కెట్ ఉంది, నాకు చేయాలనే ఫీలింగ్ కూడా పోతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ వారం నుంచి అయితే ఖచ్చితంగా చెప్తాను. మీరు వంద మంది వంద రకాలుగా అనుకున్నా నేను వీడియోలు చేయడం అయితే మానుకోను. ఇంకా ఇది ఇరవై ఒకటో తారీఖు అంటే మొన్న జరిగిన మార్కెట్. ఇప్పుడు నలభై వేల మూడు వందల నలభై వేల నూట తొంభై తొమ్మిది జరిగినప్పుడు నలభై వేల మూడు నూట తొంభై తొమ్మిది అని చెప్పిన ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందలు జరిగింది. ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందలు జరిగింది. దయచేసి ఫ్రెండ్స్ ఎవరైనా కొట్ల వాళ్ళు చూస్తున్న ఫ్రెండ్స్ దయచేసి నా వంతు దయ ఉంచి డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా టూ జీరో ఫోర్ త్రీ అయినా సర్పన్ అయినా కడ్డీ బ్యాడీ అయినా డబ్బీ బ్యాడీ అయినా నేను ఫోటో పెట్టే వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళైతే, ఇది నేను చెప్పేది ఇరవై ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఎనిమిది వేల ఇప్పుడు అన్నది ఇది నాకు తెలిసి two zero four three double five three one పద్నాలుగు వేల నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది రూపాయలు వేసిండ్రు. ఇంకా డబ్బీ బ్యాడికి నూట ఇరవై రెండు బ్యాగులు ముప్పై ఏడు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు వేసిండ్రు. అన్నీ ముప్పై ఏడు వేలు పోవాలి, అన్ని నలభై వేలు పోవాలంటే ఎక్కడ పోతాయి చెప్పండి? నేను దానికి బాధ్యున్నా చెప్పండి? ఇప్పుడు అన్న నూట ఇరవై రెండు బ్యాగులు ముప్పై ఏడు వేల రెండు వందల తొమ్మిది, ఇంకా వేరే ఏదన్నది ముప్పై ఏడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, ఇంకా వేరే ఆయనది ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది ఆ రోజు జరిగిన సిచ్యువేషను. ఇంకా నిన్న శుక్రవారం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది బస్తాలు వచ్చినాయి, ముప్పై ఆరు వేల తొమ్మిది రూపాయలు వేసిండ్రు. ఏది డబ్బి బ్యాడి. మార్కెట్ తగ్గినప్పుడు తగ్గిన వీడియోలు వస్తాయి, పెరిగినప్పుడు పెరిగిన వీడియోలు వస్తాయి. ఇంకా చూసుకోండి, వీళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే అన్న మీరు ఖచ్చితంగా ఈ నూట ఇరవై రెండు బ్యాగులైనా ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు లింగరాజు అన్న దగ్గరికి వెళ్ళినారు, నిన్న నాతో మాట్లాడినారు, మీరు ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఎక్కువ మందికి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటారు, ఖచ్చితంగా నాకైతే మాత్రం షేర్ చేపిస్తారని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎక్కువ మందికి తెలియజేయాలి మీరైతే మాత్రం. వాళ్ళు నాకు ఖచ్చితంగా వీడియోలు పంపించాలి. ఎందుకంటే నేను అందరికీ సమాధానం చెప్పాలంటే, ఎందుకంటే మన మాటల ద్వారా కాదు, మాటల ద్వారా సమాధానం చెప్పడం వల్ల ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మీరు వీడియో చూసి నేను ఏదైతే చెప్పిన ముప్పై ఏడు వేలైనా నలభై వేల నూట తొంభై తొమ్మిది అయినా మా ఏపీఎంసీలో పెట్టింది నేను పెట్టాను మీకు. నేను వాళ్ళ దగ్గర తెలుసుకున్న కొన్ని సమాచారం పెట్టాను. నా దగ్గర అందరు ఫోటోలు పంపారు కదా, ఫోటోలు పెడితే మీకు ఒక క్లారిటీ ఉంటుందనే ఉద్దేశంతో పెట్టినా. నేనేమైనా మార్ఫింగ్ ఉన్నాయా, లేకపోతే రైతు ఫోటో దిగింది కూడా మోసం, నువ్వు చెప్పేది ఏదేదో మాట్లాడతారు, దానికి సమాధానం ఉండాలి కదా. మీ దగ్గర ఉంది ఆధారం. ఎనిమిది వేల ఎనిమిది వేలు అమ్మిండొచ్చు, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు డబల్ ఫైవ్ త్రీ వన్ ఎనిమిది వేలు కదా, ఆరు వేలకు కూడా అడుగుతున్నారు. దానికి మనం ఏం చేద్దాం? ఇప్పుడు మీరు అంతవరకు మొన్న రైతులు అంతవరకు ఇబ్బంది పెట్టారు. ఏ రాజకీయ నాయకుడైనా వచ్చి మీ దగ్గరికి మీకు భరోసాగా ఉన్నాను ఎవరైనా చెప్పారా? నేను జరిగిన సన్నివేశాన్ని మీకు చెప్పడం కూడా తప్పంటే నేను ఏం చేయాలి చెప్పండి? నేను వీడియోలు చేయకుండా మానుకోవాలంటే ఏ విధంగా? నేను రైతులకు సమాచారం ఇస్తున్నాను, నాకు డబ్బులు ఇస్తున్నారు అన్నారు. ఎవరు డబ్బులు ఇస్తారు చెప్పండి? నేను ఏమైనా రోజు వాళ్ళ నెంబర్ ఏమైనా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నా? నేను ఎందుకంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లింగరాజు అన్న అసలు మనకి యాడ్లో ఎవరు తెలియనప్పుడు నాకు లింగరాజు అన్న పలానా దగ్గర పలానా దగ్గర అని చెప్పాడు అనే ఉద్దేశంతో నాకు ఆ నెంబర్ ఇచ్చింది కూడా ఒక రైతు, రామరాజు అని కళ్యాణ్ దుర్గం అన్న ఇచ్చాడు. రామాంజో రామ రామ రామాంజీ అనుకుంటా అన్న పేరు. మీరు నెంబర్లు ఇచ్చే నేను అక్కడికి వెళ్ళిన తప్పితే, మీరు వెళ్ళండి అంటే నేను అక్కడికి వెళ్ళిన తప్పితే, నా సొంతంగా నా స్వతహాగా నాకు వెళ్ళాల్సినంత అవసరం ఏముంది చెప్పండి? నేను ఇంటికా ఉండి వీడియోలు చేస్తే నాకు సరిపోదా? మాట్లాడితే దానికి ఒక అర్థం అనేది ఉండాలి. ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా ఇంకొక వ్యక్తి అయినా సరే, మీ దగ్గర ఆధారం ఉందా? రైతు మిత్రులు దయచేసి మీ దగ్గర అమ్మింది నాకు వాట్సాప్ చేయండి అని ప్రతిరోజు చెప్తూనే ఉన్నా నేను. మీరు పెట్టిందే నేను పెడతా. నాకు వీడియో చేయాలని ఇప్పుడు ఎక్కువ అమ్మింది అనుకుందాం. ఇప్పుడు ఏపీఎంసీ వాడు తప్పు చెప్పడు కదా, ఎక్కడో ఒక లాట్ వేసారని ప్రతిరోజు చెప్తూనే ఉన్నా నేను. నూట ఇరవై రెండు బస్తాలు ముప్పై ఏడు వేల కాడికి వేసిండు, అది తప్పంటారా? ఇరవై వేలు వేసాడంటే ఇరవై వేల కాయలు ఏ విధంగా ఉన్నాయో మనకు ఎలా తెలుస్తుంది చెప్పండి? మోసం చేయరండి, మోసం చేస్తారు. బ్యాడిగి మార్కెట్లో మోసం చేయరని నేను చెప్పానా చెప్పండి? నైంటీ పర్సెంట్ చేయరు, ఒక టెన్ పర్సెంట్ చేస్తారేమో నా ఉద్దేశం. గుంటూరుతో పోలిస్తే బ్యాడిగి మార్కెట్లు వంద రెట్లు మేలు నా ఇంటెన్షన్ ప్రకారం. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇప్పుడు దగ్గర దగ్గర చాలా వీడియో చేయడం అనేది జరిగింది. మీరు చూడండి, స్క్రీన్ మీద వస్తూనే ఉంటాయి ఇవి. ఖచ్చితంగా ఎవరైనా సరే రైతు మిత్రులు నా వంతు దయ ఉంచి ఖచ్చితంగా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని నా ఛానల్ ఒకటి మీకు, ఎందుకంటే ఈ సమాచారం కూడా నేను చేసేది మోసం అని కనుక మీరు మీరు ఎక్కువ మంది కనుక భావిస్తే నేను ఛానల్ వీడియో చేయ చేయొద్దు అంటే కనుక చేయను. నేను చెప్పే సమాచారం తప్పు, మీరు ఎవరు ఇంకా నాకు వాట్సాప్ చేయలేదనుకోండి, నేను ఇంకా వీడియోలు చేయ చేయాలని ఇంట్రెస్ట్ కూడా పోద్ది నాకు. నా నెంబర్ ఖచ్చితంగా డిస్ప్లే చేస్తా, ఖచ్చితంగా ఆ నెంబర్కు నాకు వాట్సాప్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
Yeah.